అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా సేకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధము నిర్దోషులమై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకునెను. అంటే ఈ జగత్ పునాది వేయబడక ముందే తండ్రి అయినటువంటి దేవుడు క్రీస్తు చేత మనను కుమారులుగా స్వీకరించుకున్నాడు. అంటే ఈ భూమి ఏర్పాటు అవ్వకముందే తండ్రి అయినటువంటి దేవుడు ఏమనుకున్నాడు? కుమారులు కుమార్తెలు కావాలనుకున్నారు. ఆ కుమారులు కుమార్తెలు ఎవరి ద్వారా కావాలనుకున్నాడంటే యేసు ప్రభు వారి ద్వారా కావాలనుకున్నాడు. వారు ఎలాగుండాలని అనుకున్నాడంట? వాళ్ళు పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను ఉండాలంట. అయితే ఈ ప్రేమ ఎప్పుడు ఉందో తండ్రి అయినటువంటి దేవునికి? జగత్ పునాది వేయబడకమే ఉందే ఉందని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. కనుక చివరిగా మనం గమనించినట్లయితే దేవుని వాక్యంలోని యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనం అందరికీ తెలిసినటువంటి విషయం, ఒకసారి చదవండి.
జాన్ జాన్
యోహాను సువార్త యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో ఏమని రాయబడి ఉందంటే,
తెలుగులో చదువు
మూడవ అధ్యాయం పదహారు వచనం,
ఎక్కడ?
John chapter three verse sixteen.
Chapter three verse
తెలుగులో ఒకళ్ళు చదవండి.
చదువు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచి ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
వెరీ గుడ్. ఇంగ్లీష్లో చదవండి ఒకసారి.
For God so loved the world that he gave his only begotten Son, that whoever believes in him should not perish but have
Perish, we should not should not perish.
everlasting life.
మళ్ళీ ఒకసారి చదువు, తప్పు చదువు మళ్ళీ చదువు.
Ever last ever eternal life,
For
Eternal
eternal life.
For
life.
Okay, perish but have.
God ఇది చదువు, నువ్వు చదవరా.
Uh-huh.
For God so loved.
Okay, ఇక్కడ గమనించండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును.
Okay.
సరే, బాగానే ఉంది. లోకమును ఎంతో ప్రేమించాడు. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన యానువందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించును. అంటే దేవుడు లోకాన్ని ప్రేమించడమే కాకుండా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన యందు యేసుక్రీస్తు వారి యందు పుట్టిన యేసుక్రీస్తు కుమారుని వానిగా ఇక్కడ దేవుడు లోకమును ఎంతో ప్రేమించును. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించినంట.
యేసు ప్రభు వారిని మనకు ఈ భూలోకమును అనుగ్రహించి ఉన్నాడు. యేసు ప్రభు వారి మన పాపముల కోసం చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు. ఈరోజు ఈ బైబిల్ పట్టుకుని ప్రకటిస్తున్నటువంటి నేను ఏదో అంత నీతిమంతుడిని కాదు, పరిశుద్ధుడిని కాదు, ఏదో పరలోకం నుంచి దిగొచ్చినటువంటి వ్యక్తిని అంత మాత్రం కూడా కానే కాదు. నాలో కూడా లోపాలు ఉన్నాయి, నాలో కూడా పాపాలు ఉన్నాయి. అయితే యేసు ప్రభు నా పాపాల కోసం చనిపోయాడని, సమాధి చేయబడ్డాడని, తిరిగి లేపబడ్డాడని నేను వాక్యాన్ని విన్నాను, విశ్వాసం ఉంచాను, మారు మనసు పొందాను, నీటి చేత బాప్తిజం పొందుకున్నాను, యేసు ప్రభు నా సొంత రక్షకునిగా అంగీకరించాను. ఇప్పుడు మీ మధ్య నిలబడి నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. గతంలో నేను చీకటిలో లోకములో ఉన్నటువంటి వారు, అలాగే మనందరం కూడా గతంలో ఈ లోకంలో చీకటిలో పాపములో ఉన్నటువంటి మనల్ని తండ్రి అయినటువంటి దేవుడు తన ప్రియకుమారుడిని యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకు పంపించి మన పాపాల కోసం ప్రాయశ్చిత్తం చేయబడి నిమిత్తం యేసుక్రీస్తు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు. యేసుక్రీస్తు వారు ఎక్కడున్నారంటే ఇప్పుడు ఆయన పరలోకంలో నివాసం చేస్తున్నాడు. ఎక్కడున్నాడు ఆయన? పరలోకంలో నివాసం చేస్తున్నాడు. అయితే మనందరము కూడా ఒక దినాన మనందరం కూడా ఒక దినాన పరలోకం వెళ్ళేటటువంటి అవకాశము యేసు ప్రభు వారి ద్వారా మనకు అనుగ్రహించబడుతుంది. ఆ పరలోకములో దుఃఖము లేదు, ఆ పరలోకములో బాధ లేదు, ఆ పరలోకంలో ఏడుపైనను రోదనైనను లేనే లేదు. సూర్యుని వెలుతురు అవసరం లేదు, చంద్రుని యొక్క కాంతి కూడా అవసరం లేదు. ఎప్పుడు యొక్క దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క మహిమ మాత్రమే పరలోకములో ఉంటుందని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. నిజముగా మనం ఎంత ధన్యులమంటే యేసుక్రీస్తు వారు ఈ భూలోకం లేకపోతే రాకపోతే, ఆయన చనిపోకపోతే, సమాధి చేయబడకపోతే మనం ఇంకా ఈ చీకట్లో ఉండేవాళ్ళం, పాపములోనే ఉండేవారము. కనుక అందుకోసమే యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి అయినటువంటి దేవుడు ఆత్మ సంబంధంగాను భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అందుకోసమే నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అది అప్పుడు మీకు అనుగ్రహించును. ఒకవేళ చదువులో వెనకబడిపోతుంటే దేవుడు ఏమిస్తాడు? బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు క్రీస్తు యందు గుప్తములై ఉన్నాయి. అది వ్యాపారమైనా, అది వ్యవసాయమన్నా, ఇంక ఏదైనప్పుడు కూడా, అది ఉద్యోగమైనా, ఏ విషయాల్లో అయినా కూడా ఎప్పుడు మనం వర్ధిల్లుతామంటే నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అవన్నీ మీకు అనుగ్రహించబడినని దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేస్తుంది. మనం వండుకున్నటువంటి ఆహారం మన నోటిలోకి వెళ్ళాలన్నా కానీ ఎవరి సహాయం కావాలి? దేవుని యొక్క సహాయం కావాలి. మన రెక్కల కష్టార్జితం మనం అనుభవించాలన్నా కానీ దేవుని యొక్క కాపుదల కావాలి. మనము పొలం వెళ్ళి విత్తనం పెట్టిన తర్వాత అది మొలకెత్తే విధంగా, అది పెరిగే విధంగా, ఎదిగే విధంగా, అది మంచిగా ఆహారంగా తయారయ్యే విధంగా ఆ ధాన్యం కూడా మన ఇంట్లోకి వస్తుందంటే అది ఎవరి కృప తెలుసా? దేవుని యొక్క కృప. అంటే నా బిడ్డలకి, నా పిల్లలకి రానున్నటువంటి దినాల్లో ఆహారం కొరత అవుతుందేమో, కొదువు అవుతుందేమో అని ఎలాంటి తెగుళ్ళు పురుగులు కూడా సోకకుండా వాటికి మంచి కాపుదలను అనుగ్రహించి అది పండి పైరై వృద్ధి పొందేట్టు ఆహారంగా మార్చింది కూడా ఎవరు? దేవుడే మార్చాడు. కనుక దేవుడు చేస్తున్న ప్రతి మేలుని బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఈ రాత్రికాల సమయంలో మనం చెప్పుకున్నటువంటి పాఠం ఏంటంటే, దేవుడు మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. ఎంతగా ప్రేమించాడని మనం గమనించినట్లయితే, ఆయన నేల మట్టితో నరుడు నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయు నూదగా నరుడు జీవాత్మ అయ్యాడు. అంటే ఏమయ్యాడు? జీవాత్మ అయ్యాడు. కనుక ఈ దీనిలో మనం గమనిస్తే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రాత్రికాల సమయంలో నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, మనము దేవునిలో ఉన్నప్పుడు, దేవుని చిత్తానుసారముగా ఉంటున్నప్పుడు దేవుడు మన పట్ల ఏం జరిగిస్తాడంటే గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ఈ నూతన సంవత్సరం రాబోవచ్చు ఉండగా మనం ఏ విషయాల కోసం అయితే ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తున్నామో తప్పకుండా దేవుడు మనం ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచి దీవి.